Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం అయితే మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. మనకి గ్రామీణ గ్రామీణ ఉపాధి ఆఫీసర్ జాబ్స్ అని చెప్పుకోవచ్చండి. మనకి తాజా ప్రభుత్వ ఉద్యోగాలని ఇందులో అయితే మనకి మొత్తం పదివేల రెండు వందల తొంభై ఒకటి ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇది మనకి సెవెంత్ ఫిబ్రవరి అయితే నోటిఫికేషన్ అయితే అవుట్ అవ్వడం అయితే జరిగింది. మనకి ఇందులో అయితే మనకి టెన్త్ అర్హత, ఇంకా ఐటీఐ అండ్ ఇంటర్ అండ్ డిగ్రీతో కూడా ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి ఏపీ అండ్ టీఎస్ వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేయండి. నా వీడియోకి అయితే ఒక లైక్ వేసి సపోర్ట్ అయితే ఇచ్చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ జాబ్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇందులో టెన్త్ అర్హత అయితే మొత్తం పదివేల రెండు వందల తొంభై ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. ఇది గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ కాబట్టి మీరైతే వెంటనే అప్లై చేసుకోండి. ఇక్కడ మనకి టెన్త్, ఐటీఐ, ఇంటర్, డిగ్రీతో అయితే మనకి రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇది I D B I junior assistant manager J M notification అని చెప్పుకోవచ్చు. అందులో అప్లికేషన్ అయితే మనకి ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఐడిబిఐ బ్యాంకు యువ డైనమిక్ గ్రాడ్యుయేట్ నుంచి అయితే ఒక సంవత్సరం post graduate diploma in banking and finance P G D B F కోసం అయితే దరఖాస్తులు ఆహ్వానించడం అయితే జరిగింది. ఇందులో అయితే ఐడిబిఐ బ్యాంకులో అయితే జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ పోస్టులు అయితే ఆన్లైన్లో దరఖాస్తు అయితే ఆహ్వానిస్తున్నారు. అప్లికేషన్ అయితే మనకి ఆన్లైన్లో అయితే పన్నెండు ఫిబ్రవరి నుంచి అయితే స్టార్ట్ అవడం అయితే జరిగింది. మనకి ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు అయితే లాస్ట్ డేట్ దరఖాస్తు అయితే చేసుకోవడానికి చివరి తేదీ అని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ ఐడిబిఐ బ్యాంక్ నుండి మిగతా మనకి పోస్టులు అయితే ఇందులో అయితే దగ్గర దగ్గర ఐదు వందల పోస్టులు అయితే పడినాయండి. మిగతా అయితే వేరే వేరే గ్రాడ్యుయేట్ల ప్రకారం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మొత్తం పదివేల పైన అయితే జాబ్లు అయితే పడడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి పోస్టులు వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ మేనేజర్లు అండి. అసిస్టెంట్ మేనేజర్లో ఓన్లీ ఐదు వందలు అయితే పడ్డ రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇందులో అయితే అర్హత అయితే ఉన్నత విద్యావంతులు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే గ్రాడ్యుయేట్ పోస్టులు అండి. ఇక్కడ మనకి వయ వయోపరిమితి వచ్చేసి ఏజ్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో అయితే ఉండడం ఉండాలి. ఇక్కడ దరఖాస్తు రుజువు అయితే జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకైతే మనకి వెయ్యి రూపాయలు అయితే ఫీజు అయితే తీసుకుంటున్నారు. ఎస్టీ ఎస్టీ వారికి అయితే ఇక్కడ రెండు వందలు అండి ఫీజు. ఇక్కడ ప్రారంభ తేదీ తీసుకోవచ్చు పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఫిబ్రవరి పన్నెండు నుండి చివరితో వచ్చేసి మనకి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఉద్యోగ స్థానం అయితే మొత్తం భారతదేశం అని చెప్పుకోవచ్చు. మనకి దరఖాస్తు మోడ్ అయితే ఆన్లైన్ అండి. ఇక్కడ మనకి ఆఫికల్ website, official website W W dot I D B I bank dot in అయితే దీని ద్వారా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే గమనిక, పురుష స్త్రీ అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ మనకైతే అప్లై ఆన్లైన్కి ఏమైనా క్లిక్ చేస్తాం చూడండి. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా అయితే మీరు అప్లై అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకోండి, appointment of రిక్రూట్మెంట్ ఉంది చూసుకోండి. ఇక్కడ రెండు junior appointment of junior recruitment అని చెప్పేసి మనకు ఉంది, అసిస్టెంట్ మేనేజర్. ఇదైతే మనం దీంట్లో అయితే అప్లై అయితే చేసుకోండి. ఓకేనండి. తర్వాత ఇంకా చాలా పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇలా ఇందులో అయితే మనం మొత్తం పదివేల పోస్టుల వరకు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వీడియో అయితే జెన్యున్గా చేశాను. ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను, దాని ద్వారా అయితే మీరు అయితే అప్లై చేసుకోండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. Okay friends, good luck all of. ఇందులో అయితే చాలా పోస్టుల వరకు ఉన్నాయి కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి.